Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ కూడా ఉన్నాయి ఈరోజు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మరి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక చూసినట్లయితే మొదటిది ఈరోజు ట్వంటీ సిక్స్త్ డిసెంబర్. ఈ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత తెలుసుకొని మరి మిగతా వాటి విశేషాలు చూద్దాం. సో వీర్బల్ దివాస్ అంటారు ఈ రోజుని. సో వీర్బల్ దివాస్ రెండు వేల ఇరవై రెండు నుంచి మనకు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీని ప్రతి సంవత్సరం వీర్ బాల్ దివాస్ గా పాటిస్తామని చెప్పేసి భారత ప్రధాని మరి నరేంద్ర మోదీ ప్రకటించారనమాట. సో పదిహేడవ శతాబ్దంలో వీర మరణ పొందినటువంటి నా నలుగురు సాహిబ్జాదేస్ అంటారు, గురు గోవింద్ సింగ్ జీ నలుగురు కుమారులు ధైర్యానికి నివాళిగా, వాళ్ళ యొక్క ధైర్యానికి నివాళిగా ఈ రోజును స్మరించుకుంటారనమాట. సో అందుకనే వీర్ బాల్ దివాస్ అని చెప్పేసి అంటారు ఈ రోజుని, ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ చూద్దాం. tspsc ఎగ్జామ్స్ పై నో క్లారిటీ, కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్ల రాజీనామా మరి ఆమోదించని గవర్నర్, రిజైన్ చేయబోమంటున్నటువంటి ఇంకో ఇద్దరు మెంబర్లు, కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్ రిజల్ట్స్ పై ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం. సో గ్రూప్ టూ పరీక్షల తేదీలు ప్రకటించిన జరిగేది డౌటే. మనకు ఇంకో పది రోజుల సమయం మాత్రమే ఉన్నది ఎగ్జామ్కి. జనవరి ఆరవ తారీఖు ఏడవ తారీఖు ఏడవ తేదీన మరి గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో tspsc ప్రకటించింది కూడా. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఏడాది కింద నోటిఫికేషన్ ఇవ్వగా మరి ఇప్పటికే రెండు సార్లు ఈ పరీక్షలు వాయిదా పడ్డాయి. కమిషన్ చైర్మన్ మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం, మరి కమిషన్ ప్రక్షాళన ఇష్యూ నేపథ్యంలో మరోసారి గ్రూప్ టూ పరీక్ష మరి ఇక వాయిదా పడేటటువంటి అవకాశం ఉంది. అయితే మరి వాయిదా అంశాన్ని మాత్రమే అధికారికంగా ఎవరూ ప్రకటించలేదు. అసలు యాక్చువల్ గవర్నమెంట్ చెప్పింది మేము ఎగ్జామ్స్ అన్ని కూడా రీషెడ్యూల్ చేస్తామని గవర్నమెంట్ చెప్పింది. కానీ tspsc అనేది ఒక అటానమస్ బాడీ. సో తను స్వయంగా ప్రకటించాలి. ఒక పేపర్ ప్రకటన కావచ్చు, ఒకటి ఏదో ఒకటి ప్రకటన ఇవ్వాల్సి ఉంటుంది. అది ఇప్పటి వరకు చేయలేదు. సో కమిషన్లో చైర్మన్ లేదా మినిమం ముగ్గురు సభ్యులు ఉంటేనే మరి పరీక్షల నిర్వహణ గుర్తించైనా మరి వాయిదా వాయిదా పరీక్షల నిర్వహణ గురించి అయినా సరే వాయిదా గురించి అయినా సరే ప్రకటించే ఛాన్స్ ఉందని అధికారులు అంటున్నారు. సో చైర్మన్ లేదా మినిమం ముగ్గురు సభ్యులన్నా ఉండాలి. అక్కడ ఉన్నది ఇద్దరే ఉన్నారు. సో ఇక group one, గ్రూప్ త్రీ తదితర పరీక్షల నిర్వహణ అంశం కూడా పెండింగ్ లో పడింది. తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి గ్రూప్ ఫోర్ ఫలితాల ఫలితాలు విడుదల కాలేదు. ఆ యొక్క ఫలితాలు కూడా పెండింగ్ లో ఉన్నాయి. సో వీటి కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. మరి పలు పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా రావాల్సి ఉన్నది. సో ఇదంతా ఎపిసోడ్ ఏం ఏమైందంటే అసలు ఆ యొక్క రాజీనామాని ఆమోదించని గవర్నర్. ఇప్పుడు గవర్నర్ కూడా మరి ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయాలని చెప్పేసి తమిళసై భావిస్తున్నారంట. ఈమె వెళ్ళిపోతారు, మరో కొత్త గవర్నర్ తెలంగాణకు వచ్చేటటువంటి విషయం కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఇక అంత గజిబిజిగా అయిపోయింది. మరి ఏమవుతుందో చూద్దాం. tspsc ఎగ్జామ్స్ పై నో క్లారిటీ. ఆ ఇద్దరు రాజీనామాకు మరి నో చెప్తున్నారు. ఎందుకు నో చెప్తున్నారంటే కమిషన్లో ఇక్కడ చూడండి, మొత్తము ఐదుగురు సభ్యుల్లో ముగ్గురు రాజీనామా చేయగా మరి ఇంకో ఇద్దరు సభ్యులు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ రాజీనామా చేస్తలేరు. వీళ్ళు సుమిత్రానంద్ తనోబా కానీ అరుణకుమారి మాత్రం రాజీనామా చేయలేదు. రెగ్యులర్ గా వారి ఇద్దరు కమిషన్ ఆఫీస్కి వచ్చి వెళ్తున్నారు. లీకేజీల్లో తమ తప్పేమీ లేదని, అలాంటప్పుడు ఎందుకు రాజీనామా చేయాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో కొత్త గవర్నమెంట్ రాగానే రాజీనామాలు చేస్తే తాము తప్పు చేశామనే భావన ఉంటుందని ఆ మెంబరు అన్నారు. సో కొత్త గవర్నమెంట్ సెట్టింగ్ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని చెప్పిందని, అలా జరిపిస్తే ఎక్కడ తప్పు జరిగిందో తెలుస్తుందని పేర్కొన్నారు. తమ సర్వీసును వదులుకొని సేవ చేయాలనే కమిషన్లోకి మన వచ్చామని, గవర్నమెంటుని మరి మా గవర్నమెంట్ మారినంత మాత్రాన రాజీనామా చేయాలనడం సరికాదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఆ రాజ్భవన్ నుంచి నో రెస్పాన్స్. మరి ఎందుకు ఆమోదం తెలపట్లేరు ఆ యొక్క రాజీనామాలకు? మరి వాళ్ళని ఈ విచారణ చేస్తే విచారణ చేయించండి. ఇటు ఆమోదం తెలపక అటు విచారణ కొనసాగక మరి అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి మరి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. రెండేండ్లలో సగం డైట్ కాలేజీలు మూతపడిపోయినాయంట. ప్రస్తుతం నలభై ఐదు మాత్రమే ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ఏటా ఆలస్యంగా డైట్ అడ్మిషన్లు చేస్తున్నారు. టీచర్ ఎడ్యుకేషన్ పై గత సర్కారు నిర్లక్ష్యం ఆ విధంగా ఉంది అంటూ మనకు వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అదైతే వాస్తవమే. రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ ట్విస్ట్ మీద ట్విస్ట్ రాబోతుంది మనకు. నేడు ఢిల్లీకి గవర్నర్ తమిళసై వెళ్తున్నారు. రాష్ట్ర గవర్నర్ తమిళసై మరి సౌందరరాజన్ మంగళవారం ఢిల్లీ వెళ్ళనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అండ్ హోంమంత్రి అమిత్ షాతో గవర్నర్ సమావేశం కానున్నట్లు సమాచారం. సో రాష్ట్రంలో ప్రభుత్వం మారడం తదితర మరి తదనంతర పరిణామాల నేపథ్యంలో ఇక్కడి రాజకీయ పరిస్థితులపై మరి తమిళసై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ప్ర ప్రస్తుతం పాండిచ్చేరిలో ఉన్నటువంటి గవర్నర్ చెన్నై నుంచి ఢిల్లీ వెళ్తారని తెలిసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి మంగళవారం సాయంత్రం నాలుగున్నర గంటలకు వాళ్ళని కలుస్తారంట. కానీ ఆమె పోటీ చేసేటటువంటి అవకాశం కూడా ఉందని వేరే పత్రికలు రాశారు, నేను చదివాను. మరి ఏమవుతుందో చూడాలి. ఇక చైర్మన్, కొత్త చైర్మన్ సభ్యులు వచ్చాకే పరీక్షలు, గ్రూప్ టూ పరీక్షలపై సందిగ్ధం అంటూ సాక్షిలో రాశారు. సో గత ఏడాది వెలువడి గత ఏడాది డిసెంబర్లో వెడి వెలువడినటువంటి దాదాపుగా సంవత్సరం గడిచింది గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చి కూడా. ఓకే, ఎస్, జనవరి ఆరు ఏడు తేదీల్లో పరీక్షలు ఉంటాయని రెండు నెలల కిందటే ప్రకటించినటువంటి tspsc కమిషన్ చైర్మన్ సభ్యుల రాజీనామాతో ప్రశ్నార్థకంగా మారిన నిర్వహణ. వాయిదా పడ్డ పరీక్షలు ఈసారైనా సరే మరి జరుగుతాయో లేదోనని అభ్యర్థుల్లో ఆందోళన. ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో జరగదని అనుకోవాలి, కానీ మరి చెప్పలేం. ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారంటే అది లేదు, ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్తామంటే అది చెప్పట్లేరు, వాయిదా వేస్తామంటే అది చెప్పట్లేరు. మరి ఏమనుకోవాలి నిరుద్యోగులు? గ్రూప్ టూ వాయిదా క్వశ్చన్ మార్క్ పెట్టారు మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో. జనవరి ఆరు ఏడు తేదీల్లో పరీక్ష నిర్వహణ కష్టమే, చైర్మన్ ముగ్గురు రాజీనామా ముగ్గురు సభ్యుల రాజీనామాతో మరి గందరగోళం, గవర్నర్ ఆమోదం తెలుపకపోవడంతో సందిగ్ధం. పరీక్ష వాయిదా వేసే అధికారం టీఎస్పీఎస్సీకే ఉంటుంది, గవర్నమెంట్కు మన ప్రభుత్వానికి ఉంటదండి. ఇందులో రేవంత్ రెడ్డి సార్ చేసేది ఏముండదు, అంతా టీఎస్పీఎస్సీకే ఉంటుందన్నమాట. పరీక్ష నిర్వహణ అసాధ్యం అంటున్నటువంటి నిపుణులు మరి ఎగ్జామ్ వాయిదా వేయాలని చెప్పేసి కమిషన్ నిర్ణయం నేడో రేపో అధికారికంగా ప్రకటించే అవకాశం. సో అలా చెప్పండి, ఏదో అఫీషియల్గా ఏదో ఒకటి ఇచ్చారంటే సో మా ప్రిపరేషన్ కొనసాగించే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది. రైట్, తెలంగాణలో గ్రూప్ టూ పై పరీక్ష గ్రూప్ టూ పరీక్షపై సందిగ్ధత నెలకొన్నది. జనవరి ఆరు ఏడు తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉండగా చైర్ tspsc చైర్మన్ తో పాటు మరో ముగ్గురు సభ్యుల రాజీనామా చేసిన నేపథ్యంలో పరీక్ష నిర్వహణ కష్టంగానే కనిపిస్తున్నది. సో అసలు మరి వాయిదా వేస్తామని అఫీషియల్గా చెప్తే ప్రకటిస్తే అయిపోతుంది కదా. ఓకే, కమిషన్ యొక్క కొనసాగింపు కూడా అనివార్యం, మరి కొనసాగింపలే కొనసాగింపు చేయలేము ఇక్కడ, అది కూడా చూడండి. టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి ఒక ఉద్యోగ ప్రకటన ఇవ్వాలన్నా, మరి పరీక్ష నిర్వహించాలన్నా, ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో పరీక్షను వాయిదా వేయాలన్నా ఆ అధికారం కమిషన్ బోర్డుకే ఉంటుంది. సో కమిషన్ బోర్డు తీసుకున్న నిర్ణయాలను tspsc కార్యదర్శి అమలు చేస్తారు. ఇక అదంతా మనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ఈ బోర్డులో ఏదో జరిగింది, ప్రక్షాళన కంపల్సరీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం చెప్పింది. సో ఇప్పుడు దాన్ని కొనసాగించలేరు, మరి కొత్తది ఏర్పాటు కూడా తొందరగా చర్యలు జరగట్లేవు. ఇక్కడ మెయిన్ అది ముఖ్యమైనటువంటి సమస్య అది వస్తుంది. అయితే పరీక్షకు మిగిలింది మరో పది రోజులే, దానిపైన మరి ఇంతవరకు స్పష్టత లేదు. నేడు రేపో వచ్చేటటువంటి అవకాశం ఉందంట, చూద్దాం. గ్రూప్స్ గజిబిజి, ఈ రోజు అన్ని పత్రికలలో ఇదే వచ్చిందండి. tspsc పరీక్షలు ఫలితాల మరి స్పష్టత కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు. మరి పది రోజుల్లో గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయి, ఏర్పాట్లు చేయని వైనం, మళ్ళీ వాయిదా పడే ఛాన్స్, కమిషన్ మరి నిలిచిన కమిషన్ కార్యకలాపాలు అన్ని కూడా నిలిచిపోయినాయి. అక్కడ ఏం పని వర్క్ జరగట్లేదు. ఫస్ట్ రాజీనామాలు, పలు పోస్టుల పరీక్షల ఫలితాలు పెండింగ్ లోనే ఉన్నాయి. సో కాంగ్రెస్ ప్రభుత్వం నియామ నియామక పరీక్షలు నిర్వహిస్తుందా లేక జాబ్ క్యాలెండర్ వైపే మొగ్గు చూపుతుందా? ఆలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం, అదే జరిగితే tspsc పరీక్షలు మరింత ఆలస్యం జరగనున్నాయి అన్నట్టు మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు. రైట్, ఇక పత్తా లేని గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఫలితాలు, గ్రూప్ ఫోర్ ఫలితాలు ఎప్పుడు? రైట్, ఇక్కడ చూడండి, గ్రూప్ త్రీ పోస్టుల గత ఏడాది విడుదలైన ఇప్పటికి పరీక్షలను ప్రకటించలేదు. ఓ సారీ, కరెక్టే అండి. మనకు గ్రూప్ త్రీ పోస్టుల నియామకానికి గత ఏడాది నోటిఫికేషన్ విడుదలైన మరి ఇప్పటికీ పరీక్షలను ప్రకటించలేదు, అది కరెక్టే. మరి ఈ పోస్టులకు మరి దాదాపుగా మరి ఐదు లక్షల ఎనిమిది వేల మంది అప్లై చేయడం జరిగింది. సో ఇక చూసినట్లయితే మనం గ్రూప్ ఫోర్ అప్డేట్ చూద్దాం, చాలా మంది ఎదురు చూస్తున్నారు. రైట్ రైట్ ఇక లీకేజీ కారణంగా డివిజనల్ అకౌంట్స్ అధికారి dao పరీక్షలు రద్దయిన తదుపరి పరీక్షల తేదీని ప్రకటించలేదు. ఇక ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల పరీక్షలను నిర్వహించారు. మరి గ్రూప్ ఫోర్ మాదిరిగా తప్పులు చేయకుండా, నిర్వహణలో లోటుపాట్లు లేకుండా మరి అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఫైనల్ కీని కూడా ప్రకటించారు. మరి అసెంబ్లీ నేపథ్యం, ఎన్నికల నేపథ్యంలో ఫలితాలను విడుదల మరి విడుదలను tspsc వాయిదా వేసింది. అయితే ఈ నెల పదిన ఫలితాలను విడుదల చేస్తామంటూ తొలుత ప్రకటన వెలువడ్డా ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. మహిళా రిజర్వేషన్ కు సంబంధించి కోర్టులో కేసు కొనసాగుతుండడమే ఇందుకు కారణమంట. గ్రూప్ ఫోర్ ఫలితాలు రాకపోవడానికి కారణం ఏంటి అని ఇక్కడ రాశారు. సో మహిళ హారిజంటల్ రిజర్వేషన్ కి సంబంధించి మరి కోర్టుల కేసు కొనసాగుతుండడమే కారణము, ఇందుకు కారణం. మరి కేసు ఎప్పటికీ వాయిదా పడిందో తెలుసా? జనవరి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో ఇరవై నాలుగుకో వాయిదా పడింది. అంటే ఇంకో నెల రోజుల వరకు మరి ఫలితాలు ఇవ్వరా? ఫలితాలకు దీనికి ఏం సంబంధము? మీరైతే ఫస్ట్ జిఆర్ఎల్ అయితే విడుదల చేయండి. కనీసం జిఆర్ఎల్ ఇచ్చినా కానీ మరి ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి, ఎవరికి జాబ్ వస్తుందో రాదో నిర్ణయించుకుంటారు. తర్వాత మరి ఈ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. అది ఇంత సస్పెన్స్ ఎందుకు దీనికోసం? రైట్, పెండింగ్లోనే మరికొన్ని మరికొన్ని పోస్టుల విషయంలో ఫలితాలు పెండింగ్లోనే ఉన్నాయి. లైబ్రరియన్ పోస్టులు కానీ, డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులు కానీ, జూనియర్ లెక్చరర్ పోస్టులు కానీ, తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్ కానీ, వెటర్నరీ సర్జన్లు కానీ, town planning building overseas over overseer కానీ, ఉద్యాన అధికారులు కానీ, మస్తు ఈ అన్ని మరి పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించినా సరే ఫలితాలను పెండింగ్లో పెట్టారనమాట. రైట్, స్తంభించిపోయినటువంటి tspsc కార్యకలాపాలు అక్కడ ఏమీ జరగట్లేదు ప్రస్తుతానికైతే, ఏ వర్క్ జరగట్లేదు. మరి అలాంటప్పుడు హాల్ టికెట్ల జారీ ఎలా చేస్తారు? సెంటర్ల ఏర్పాటు వంటి చర్యలను తీసుకోవాలి. చైర్మన్ సభ్యుల రాజీనామాలతో కమిషన్ మరి కార్యక్రమాలు నిలిచిపోయాయి కాబట్టి మరి గ్రూప్ టూ పరీక్షలను నిర్వహించడం అయితే ఇప్పుడు చాలా కష్టమైనటువంటి పనే. గవర్నర్ ఆమోదించకపోతే అసలు ప్రత్యామ్నాయం ఏంటి? అసలు ఇది నాకు ఒకటి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. సరే, మీరు ఎలాంటి ఇప్పుడు అక్కడ ఎలాంటి ఫ్రాడ్ జరిగిందో మరి తెలియకుండా జనార్దన్ రెడ్డి కానీ, తర్వాత సభ్యులు లింగారెడ్డి కానీ, కారం రవీందర్ రెడ్డి కానీ, ఆర్ సత్యనారాయణ రాజీనామాను ఇంకా గవర్నర్ ఆమోదించలేదు. సో అవి తెలుసుకోకుండా ఆమోదించొద్దు, ఎలాంటి ఫ్రాడ్ జరిగిందో అని అను భావిస్తే కనుక విచారణని మరి సింగిల్ జడ్జితో త్వరగా జరిపించండి, త్వరగా తేల్చండి, అప్పుడు మాత్రమే తెలుసుకున్న తర్వాత వాళ్లకు శిక్ష పడేటట్లు చేసి అప్పుడు ఆమోదించండి. మరి ఇది ఏంటి అసలు, ఇది ఆమోదం పొందకపోవడంతో కమిషన్లో కమిషన్ మనుగడలో ఉన్నట్లా లేనట్లా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గవర్నర్ మరింత కాలం రాజీనామాలను పెండింగ్లో పెడితే పరిస్థితి ఏమిటనే ప్రశ్న తలెత్తుతుంది. గవర్నర్ నిర్ణయం తీసుకునే వరకు tspsc కార్యకలాపాలు స్తంభించిపోతా పోతాయా అనే చర్చ కూడా జరుగుతుంది. గవర్నర్ ఆ రాజీనామాలను పెండింగ్లోనే పెడితే ప్రభుత్వం ముందు ప్రత్యామ్నాయం ఉందని చెప్పేసి నిపుణులు చెబుతున్నారు. tspsc లో చైర్మన్ సహా మొత్తం పదకొండు మంది సభ్యులు ఉండాలి. చైర్మన్ ముగ్గురు సభ్యులు రాజీనామా చేయగా ఇద్దరు సభ్యులు కొనసాగుతున్నారు. మరో ఐదు పదవులు ఖాళీగానే ఉన్నాయి. ఈ ఐదు పదవులను భర్తీ చేసి వారిలో ఒకరిని ఇన్ఛార్జ్ చైర్మన్ గా నియమించవచ్చని నిపుణులు మరి వివరిస్తున్నారన్నమాట. ఇలా చేయడం వల్ల ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మరి ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందని చెబుతున్నారు. ఆ అంశం ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. రైట్, ఈరోజు మొత్తం గ్రూప్ టూ గురించే రాశారండి. అన్ని పత్రికలు కూడా గ్రూప్ టూ గురించే రాయడం అయితే జరిగిందనమాట. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.